ఒకానొకప్పుడు, ఇది కూడా నా సొంతం కాదు, ఒకసారి రమణ మహర్షి చెప్పిందే నాకు ఇవాళ జ్ఞాపకం వచ్చి చెప్పేస్తున్నాను. ఒకానొకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, నేను చిరంజీవిని, నేనే ఈ సృష్టినంతటినీ చేస్తూ ఉంటాను, వీళ్ళందరూ నా తర్వాత వచ్చిన వాళ్లే, నేనే అందరికన్నా పెద్దవాణ్ణి, నా అంత గొప్పవాడు ఎవరుంటాడు అని అడిగాడు. అడిగితే శ్రీమన్నారాయణుడు వెంటనే గమనించాడు, ఓహో చతుర్ముఖ బ్రహ్మగారికి నాలుగు తలకాయల వాడికి చిన్న అహంకారం వచ్చింది ఇవాళ, కాబట్టి ఇప్పుడు ఈ అహంకారం తీసేయాలి. నోరుమొయ్, ఎక్కడి నుంచి వచ్చాను అనుకుంటున్నావు, ఏంటి అంది గొప్ప కబుర్లు చెప్తున్నావు, నా నాభికమలంలోంచి పుట్టాను నువ్వంటే, ఏది నీ నాభికమలం చూపించు, ఎవడు చూడొచ్చాడు, నేను నీకు పుట్టినప్పుడు ఎవరన్నా చూశాడా అని ఇద్దరు దెబ్బలాడుకున్నారు అనుకోండి, ఇంకంతకన్నా అసహ్యం ఉంటుందా? సత్వగుణం అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు. శ్రీమన్నారాయణుడు అన్నారు, ఓహో నీకన్నా గొప్పవాడు, నువ్వే సృష్టించిన వాడివి, వేరొకడు లేడనుకుంటున్నావా, శహబాష్, చాలా గొప్ప విషయం. మన ఇద్దరం అలా వ్యాహ్యానికి వెళ్ళొద్దాం, నీ అంతటి మహాపురుషుడితో కలిసి నడిస్తే నా జన్మ ధన్యం అవుతుంది కదా, దా మన ఇద్దరం కలిసి నడుద్దాం అన్నారు. చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడు కలిసి అలా నడుస్తున్నారు. అక్కడ ఒక మహర్షి కూర్చుని ఉన్నారు. ఆయన పక్కన చూస్తే ఆయనవే కొన్ని వెంట్రుకలు రాలిపోయి ఓ పోగుంది. ఆయన్ని చూసి అడిగారు, ఏమిటంటే అలా కూర్చుని ఉన్నారు, ఏమిటా వెంట్రుకలు కుప్ప ఏమిటి మీ పక్కన అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, నన్ను రోమశ మహర్షి అంటారు. ఈ యుగాలు కొన్ని సంవత్సరాలు అయిపోతే ఆ సంవత్సరాలన్నీ చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక కనురెప్ప పాటు లేదా ఒక రోజు, ఇలా కొన్ని కల్పాలు అయిపోతే ఒక్కొక్క బ్రహ్మగారి ఆయుర్దాయం అయిపోతుంటుంది. ఒక్కొక్క చతుర్ముఖ బ్రహ్మగారు పడిపోతే నా శరీరంలోంచి ఒక వెంట్రుక పడిపోతూ ఉంటుంది. ఈ పడిపోయిన వెంట్రుకలు ఎన్నున్నాయో ఇప్పటికంతమంది బ్రహ్మలు పడిపోయారు. అది గుర్తు అన్నాడు. బ్రహ్మగారు చూసి తెల్లబోయి, అంటే ఈ వెంట్రుకలకు పెంతుందో అంతమంది నాకన్నా ముందు బ్రహ్మలు పడిపోయారా, వీటన్నిటికీ సాక్షిగా ఈయన ఉన్నాడా, ఇంకా ఇన్ని వెంట్రుకలు ఉన్నాయా ఈయన ఒంటి మీద, అంటే ఇంకా ఎంతమంది వెళ్ళిపోతారో, ఇప్పుడు పడిపోయే వెంట్రుక నేననమాట అనుకున్నాడు. అనుకుని ఇప్పుడు ఎవరు చెప్పారు ఈ విషయం? నారాయణుడు చెప్పలేదు, రోమశ మహర్షి చెప్పారు. ఆయన వంక నారాయణుడు వంక చూసి కొంచెం ముఖం దించుకుని, ఏమిటో ఇందాక చాలా చిరంజీవిని అన్నాను, అది నేను సృష్టించాను నేను సృష్టించాను అన్నాను, ఏమిటో ఈయన దగ్గరికి తీసుకొచ్చారు ఏమిటో, నా పదండి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్నారు. అయ్యో తప్పకుండా పదండి, ఏమనలేదు నారాయణుడు. బాగా దిగాలి అహంకారం. ఇంకొంచెం ముందుకెళ్లారు. 8 వంకర్లతో ఉన్న ఓ మహర్షి కూర్చుని ఉన్నారు. అయ్యా మీరెవరండి ఇలా ఉన్నారన్నారు. నన్ను అష్టావక్రుడు అంటారు, నాకు 8 వంకర్లు ఉంటాయి శరీరంలో. నా వంకర్లన్నీ ఎప్పుడు పోతాయో తెలుసా? రోమశ మహర్షి అని ఒక ఆయన ఉన్నాడు ఆ వెనకాతల కొంత దూరంలో. ఒక్కొక్క బ్రహ్మ పడిపోతే ఆయన ఒంట్లోంచి ఒక్కొక్క వెంట్రుక పడిపోతుంది. అలాంటి రోమశ మహర్షి ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోయి ఒక రోమశ మహర్షి పడిపోతే నా ఒంట్లో ఉన్న ఒక వంకర పోతుంది. అలా 8 రోమశ మహర్షులు పోతే నా 8 వంకర్లు పోతాయి. ఇప్పుడు ఒక వంకర పోలేదన్నాడు ఆయన.
అంటే ఇప్పుడు బ్రహ్మగారు చూసి అమ్మ నాయనో నారాయణ ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఏ అన్నాడు ఆయన, ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది, నీ అన్న అంత సృష్టికర్తని, నా అంత గొప్పవాడు, నేనేదో ఇవన్నీ సృష్టించడం, నేను పెద్దవాణ్ణి, ఈ అహంకారం అంతా అణిగిపోయింది. ఇప్పుడు నేనెవరో నాకు తెలిసి వచ్చింది, నేను ఎంత అల్పున్నో తెలిసి వచ్చింది, ఎంత విర్రవీగానో తెలిసి వచ్చింది, ఎంత చక్కగా పాఠం చెప్పావా నోరు విప్పకుండా, రా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఇది రకారం అవుతుంది. ఇది రకారం అవడం అంటే ఏమిటో తెలుసా అండి? అవతల వారు వ్యగ్రతతో ప్రవర్తించిన తాను పరమ ప్రశాంత చిత్తుడై, సరే వారికి వ్యగ్రతతో ఉన్నప్పుడు వారి జోలి మనకెందుకు, వారి ఈశ్వరానుగ్రహంతో ఒకనాడు ప్రశాంతతతో మనం అటువంటి వ్యగ్రత కలిగిన వారము కామని వారికి తెలిస్తే అదే ఈశ్వరుడు చేసే ఉపకారము. అటువంటి బుద్ధి వారికి కల్పించు పరమేశ్వర అని ప్రార్థన చేసి తప్పుకున్నవాడెవడో వాడు పక్కన రకారమును గెలుచుకున్నవాడు. అలా కాకపోతే పడిపోతాడు, రకారం పోతుంది. కాబట్టి ఇప్పుడు శ్రీ సుబ్బారావు గారు చెప్పడం అంటే చెప్పేశారండి, శ్రీ గురు చరిత్ర చెప్పని ఒక అక్షరం వెనకాతల ఇన్నిన్ని విషయాలు నిక్షేపించారు పెద్దలు. ష, ఆ ష వెనకాతల కల్మషం కడగాలి గురువు. రా, ఆ రకారము చేత అవతల వారిలో ఉన్నటువంటి అహంకారమును మన్నించి పసిపిల్లవాడ్రా అని పిల్లవాడు తన కాలితో తన్నినా పట్టించుకోని వేద పండితుళ్ళ కొడుకుని మన్నించినట్టు మన్నించి కొడుకుని ఉద్ధరించగలగాలి. ఉద్ధరించినట్టుగా లోకాన్ని ఎవరు ఉద్ధరించగలడో అటువంటి వాడు రకారము పక్కన చేరిన గురువు. ఇప్పుడు మూడవది ఉంటుంది ఈ, ఇదో గమ్మత్తు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఈకారం కూడా చేరి పక్కన శ్రీకారం చేరాలంటే గురువుకి ఈ ఈకారము చేత తాను పరబ్రహ్మమును నమ్మి చేసినటువంటి సేవనము చేత తనకు కలిగినటువంటి సిద్ధులను కేవలము వాయుస పిష్టము అంటారంటే కాకి రెట్టేస్తుంది చొక్కా మీద వేస్తే, బా ఎంత బాగుందో అండి, తెల్లటి చొక్కా మీద భలే వేసింది, గుండ్రంగా మచ్చ చాలా బాగుందో, నా రెట్టట్టే పెట్టుకుంటారు ఎవరైనా, వెళ్ళి నీళ్లతో కడిగేస్తాడు వెంటనే. అలా భగవంతుణ్ణి ఆరాధన చేయగా చేయగా, ధ్యానము చేయగా చేయగా వారికి కొన్ని సిద్ధులు వస్తాయి. వారు మాట అన్నారనుకోండి, అది నిజమైపోతుంది. సత్యము వాడు పలకడం కాదు, వాడు పలికినది సత్యమైపోతూ ఉంటుంది. వాడి నోటి వెంట మాట వచ్చిందనుకోండి, వెంటనే నిజమవుతుంది. అందుకే వారి ఆశీర్వచనం దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు అనుకోండి, అవతల వారికి అల్పాయుర్దాయం ఉన్న దీర్ఘాయుర్దాయం అయిపోతుంది. ఎందుకంటే ఆయన తపశ్శక్తి అటువంటిది, ఆయనకున్న భక్తి అటువంటిది. కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది అంటే వారికి సిద్ధులు వస్తాయి. వారు ఇక్కడే ఉంటారు, కానీ ఆకాశగమనం చేయగలరు, ఆకాశంలో వెళ్ళిపోతారు. శంకర భగవత్పాదాచార్యుల వారు ఆ మండన మిశ్రుడు తద్దినం పెడుతున్నాడు తండ్రికి. తద్దినం పెడుతూ ఎవ్వరూ చూడకూడదని తలుపులు వేసేసాడు. వేసేస్తే శంకర భగవత్పాదాచార్యుల వారు ఆకాశ మార్గంలో వచ్చేశారు. వచ్చేసి మండన మిశ్రుడు తద్దినం పెడుతున్నటువంటి గదిలోకి కిందకి దిగిపోయారు, పైన స్లాబ్ లోంచి.
అలా ఎలా దిగిపోతారండి అంటే, ఎవరు మూలాధార చక్రాన్ని గెలిచేశారో, కుండలిని శక్తిలో షట్చక్ర భేదనంలో మూలాధారాన్ని గెలుస్తారో వాళ్ళని పంచభూతాల్లో పృథివీ ఆపలేదు. ఇంకా వాళ్ళని వాళ్ళు గోడలలోంచి కర్రల్లోంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోగలిగిన శక్తి మూలాధార భేదనం వల్ల వస్తుంది. కానీ అలాంటి ప్రయోగాలు కానీ ప్రయత్నాలు కానీ చేయకూడదు, గురువు పక్క నుండి చేయించాలి. ఏదో పొరపాటున నేను అన్నాను ఇవాళ సభలో. కాబట్టి అలా శంకర భగవత్పాదులు పైనుంచి కిందకి దిగగలిగారు. అది యోగ విద్య, అది అందరూ చెయ్యలేరు. మనకి మనం చెయ్యలేం కాబట్టి అసత్యంగా కనపడుతుంది. కానీ ఆ యోగ విద్య తెలుసున్నవాడు చెయ్యగలరు, అలా వెళ్ళగలరు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఏమైంది, వాళ్ళకి అష్టసిద్ధులు వస్తాయి, అణిమా గరిమా లఘిమా మహిమ ఇలాంటివి. కానీ అష్టసిద్ధులు వచ్చాయనుకోండి, ఏదో ఒక సిద్ధి దగ్గర స్టకప్ అయ్యారనుకోండి, ఏదో ఒక సిద్ధి ఏదో సృష్టించగలడు, లేకపోతే ఏదో చేయగలడు, ఇది వచ్చింది కదా అని అవతల వాళ్ళకి ఉపకారాలు చెయ్యడం మొదలు పెట్టాడు అనుకోండి, ఎక్కడేం జరుగుతుందో తెలుసుకుంటూ ఉండడం, లేకపోతే ఎవరికో ఏదో ఇక్కడుండి అక్కడ ఉపకారాలు చేయడం, ఇలాంటివి ప్రారంభం చేశాడనుకోండి, తుట్ట తుదకు ఏమైపోతుందో తెలుసా అండి, తన శరీరమే అలాంటి ఇబ్బందుల వలనే పడగొట్టవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే తాను అల్లుకున్నటువంటి గూటిలో తాను చిక్కుకుపోతాడు. సిద్ధులు శాపమై కూర్చుంటాయి, సిద్ధులు ప్రదర్శన చేయరాదు. అందుకే ఎప్పుడు మహాత్ములైన వాళ్ళు సిద్ధుల జోలికి వెళ్ళరు అసలు, బహిరంగ వేదికల మీద అసలు చేయరు ప్రదర్శనలు. కానీ అందుకే ఒక గొప్ప మాట ఉందండి, సురేశ్వరాచార్యులు వారిని వార్తికం రాశారు శంకరభగవత్పాదుల యొక్క దక్షిణామూర్తి స్తోత్రానికి. వారు అన్నారు, సిద్ధులు ఎటువంటివో తెలుసా? దక్షిణామూర్తి స్తోత్రంలో ఆఖరి శ్లోకం ఒకటి ఉంది, దానికి వారు వార్తికం చేస్తూ ఒక మాట అన్నారు. ఒక భర్తకి ఒక భార్య, మంచి చలికాలం, అయ్యా నాకు కాస్త ఉప్మా చేసి పెట్టవే, చాలా ఆకలిగా ఉంది అన్నాడు భర్త. ఆవిడ పొయ్యి దగ్గరికి వెళ్ళి మూకుడు పెట్టి ఉప్మా చేస్తోంది. ఆ ఉప్మా చేస్తున్నప్పుడు అగ్నిహోత్రంలోంచి సెగ తగిలి చక్కగా ఉంది ఆవిడికి. ఎంత బాగుందో అడిగితే అడిగాడు, కానీ ఉప్మా హాయిగా పొయ్యి దగ్గర నిలబడి ఉప్మా చేస్తుంటే చక్కగా ఉంది, హాయిగా పొయ్యి సెగ తగులుతూ అని. ఉప్మా తయారైపోయిన తర్వాత కూడా ఆవిడ సెగ కోసమే నించుంది అనుకోండి, ఉప్మా మాడి మషైపోతుంది, భర్తగా పెట్టడానికి బొగ్గులు మిగులుతాయి. ఎప్పటి వరకు మాత్రమే వేడి, ఉప్మా కోసం వేడి. ఉప్మా తయారైపోతే ఆ వేడితో సంబంధం లేదు, పొయ్యి ఆర్పేస్తున్నారు. సిద్ధులు అన్నవి ఆత్మ సందర్శనం కోసం నడిచి వెళ్ళిపోవాలి తప్ప సిద్ధులకి కట్టుబడిపోయాడు అనుకోండి, అక్కడే ఆగిపోతాడంతే, సిద్ధిని పొందలేడు. ఒక రమణ మహర్షిల జ్యోతి స్వరూపమై వెళ్ళిపోలేడు. ఎందుకని? సిద్ధులకి కట్టుబడిపోయాడు, సిద్ధుల ప్రదర్శనం చేశాడు, దానికే మళ్ళీ శరీరాన్ని పణం పెట్టవలసి వస్తుంది. మహాత్ములు చూపించారు కూడా, అందుకే చేయకూడదు అని తర్వాత తరాల వాళ్ళకి చూపించడానికి. కాబట్టి ఏమైపోయింది అంటే, ఇలాంటి సిద్ధుల ప్రదర్శన చేయకుండా తనకి తపశ్శక్తితో కేవలం ఆత్మదర్శనం చేస్తూ నిలబడిపోతారు మహర్షులు.
ఇలాంటి మహర్షులు ఈకారం అంటే ఏమిటో తెలుసా అండి? ఆర్తితో వచ్చి ఒకానొకనాడు ఒక శిష్యుడు కాళ్ళ మీద పడిపోతాడు. పడిపోయి అయా మీరు నన్ను రక్షించాలంటాడు. ఇప్పుడు గురువు తనకున్నటువంటి శక్తి చేత దివ్య దృష్టి అంటారు, అంతర్ముఖుడై ఎందువల్ల ఇతనికి ఈ కోరిక తీరలేదు చూస్తాడు. చూసి ఆ కోరిక తీరుస్తాడు. అంటే యువతల వారికి కలిగిన కష్టాన్ని తన తపశ్శక్తితో గట్టి